నా చూపులు ఇకపై అక్కడి నుండి ఇంకెక్కడికి వెళ్ళవు అంటూ మొదటిసారిగా దీప్తి కోసం ఎమోషనల్ అవుతూ కనిపించేసిన షణ్ముఖ్ జస్వంత్. అందరికీ తెలిసిన విషయమే, షణ్ముఖ్ జస్వంత్ ఒక యూట్యూబర్గా తన కెరియర్ని మొదలుపెట్టి దీప్తి సునైనాతో మంచి సక్సెస్ఫుల్ కెరియర్ని చూస్తూ వచ్చాడు. ఇక బిగ్ బాస్ రియాలిటీ షోలో విన్నర్గా నిలుస్తాడు అనుకుంటే రన్నర్ అప్ అయ్యి అందరినీ ఎంతగానో డిసప్పాయింట్మెంట్ కలిగిస్తూ వచ్చింది. ఇక షణ్ముఖ్ జస్వంత్, దీప్తి సునైనాల బ్రేకప్ కూడా ఒక బిగ్ బాస్ షో వల్లనే జరిగిన విషయం తెలిసిందే. ఇక అప్పటి నుండి ఈ జంట మరి కలవదు అనుకుంటే ఇప్పుడు హఠాత్తుగా ఈ జంటకు సంబంధించిన కొన్ని విజువల్స్ అందరినీ ఆకట్టుకుంటూ ఉన్నాయి. అది మాత్రమే కాదు, దీప్తి, షణ్ముఖ్, సిరిలు కూడా ఒకటైనట్లు కొన్ని విజువల్స్ అందరినీ ఎంతగానో ఆశ్చర్యాన్ని గురిచేస్తూ వచ్చేసాయి వైజాగ్ ఈవెంట్లో. ఇకపోతే దీప్తి సునైనా ఇప్పుడు షణ్ముఖ్ జస్వంత్ తన మదర్తో కలిసి ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ కూడా నటింట హల్చల్ చేస్తూ ఉన్నాయి. అసలు వీరిద్దరూ కలవడానికి కారణం ఏదైనప్పటికీ కూడా దానిలో షణ్ముఖ్ జస్వంత్ మదర్ పాత్ర కూడా ఎక్కువగానే వహించినట్లు తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా షణ్ముఖ్ జస్వంత్ ఎట్టకేలకు మళ్ళీ దీప్తి సునైనాతో కలవడం తన ఫ్యాన్స్కి ఎంతో ఆనందాన్ని కలిగిస్తూ ఉంది. ప్రస్తుతం ఆ ఫొటోస్ అందరినీ ఆకట్టుకుంటున్నాయి.